ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్కి ఒకటి, అట్లాగే సచివాలయ సిబ్బందికి వీళ్ళకి ఎమ్మెల్యే క్వార్టర్లో అది కట్టాల్సి ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ముందు అక్కడ ఎంతమంది వస్తారు, ఎవరు వచ్చి ఉంటారు ప్రాక్టికల్గా వచ్చి ఉండాలి అంటే దాంట్లో ఇప్పుడు ఇది ఎట్లా ఉంటుందంటే ఢిల్లీలో ఇళ్ళలాగా ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
ఢిల్లీలో మన వాళ్ళు వెళ్ళి ఏమన్నా నివాసం ఉంటారు ఎంపీలు, అందరికీ ఇళ్ళు ఉంటాయి.
హ్మ్. అవును.
కేవలం దీనప్పుడే వెళ్తారు.
హ్మ్.
అంటే ఇల్లు లేకపోతే కనుక దాన్ని ఏమంటారు, వీటిని ఇస్తూ ఉంటారు వీళ్ళకి,
ప్లా క్వార్టర్సా?
ఫ్లాట్లు, అపార్ట్మెంట్లు ఫ్లాట్లు అవి ఇస్తూ ఉంటుంటారు.
క్వార్టర్స్. హ్మ్. అదే. అదే. హ్మ్.
అట్లాంటి అక్కడ ఉంటాయి. కానీ అక్కడ ఏం చేస్తారు, వీళ్ళ సిబ్బందిని పెట్టేసి ఉండిపోతుంటారు.
హ్మ్. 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 అవును.
ఎక్కడైనా అంతే జరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు అక్కడికి జనం అందరూ వెళ్ళాలి అంటే ఈ నా ఎవరు అధికారులు కానీ ఎమ్మెల్యేలు కానీ, చంద్రబాబు గారు అయితే అక్కడే ఉంటున్నారు, లోకేష్ గారు అక్కడే ఉంటున్నారు.
హ్మ్.
మిగతా మంత్రులు కూడా ఇళ్ళు విజయవాడలో గుంటూరులో పెట్టుకుంటున్నారు.
హ్మ్.
అందరూ అక్కడికి వచ్చి ఉండాలి.
హ్మ్.
అప్పుడు ఫస్ట్ ఒక ఇది నడుస్తూ ఉంటుంది.
హ్మ్.
ఈ క్వార్టర్స్ పూర్తయిపోతే మంత్రుల క్వార్టర్స్ లాగా దాన్ని దేనన్నా వాడేస్తే అప్పుడు ఒక సక్సెస్ నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎన్నాళ్ళకి పూర్తవుతుంది?
హ్మ్. అవును.
ఎందుకంటే ఒక యాక్టివిటీ నడుస్తుంటుంది కదా. ఇప్పుడు మంత్రి గారిని కలవడానికి వెళ్ళే వాళ్ళందరూ అక్కడికే పోయే పరిస్థితి వస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
మనం గవర్నమెంట్ స్కూల్ గురించి చెప్పేటప్పుడు చెప్తుంటాం, గవర్నమెంట్ స్కూల్లో ముందు స్కూల్ మాస్టర్ల పిల్లలు వచ్చి చేరితే అప్పుడు మిగతా వాళ్ళని రమ్మనడానికి బాగుంటుంది.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్ళి వేరే కార్పొరేట్ విద్యా సంస్థలో పెట్టి వాళ్ళు మంది పిల్లల్ని రమ్మంటే ఎట్లా వస్తారు?
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే ఇది కూడా మంత్రులు అక్కడ గనక ఇల్లు తీసుకుంటే, ఇల్లు తీసుకుందామంటే ప్రైవేట్ ఇల్లు వాళ్ళకి ఇప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.